Tinkil T V.
అడవి దొంగ నక్క హాస్యభరితమైన అడవిలోని ఒక నక్క కథ. A humorous story of fox in the forest. Scene ఒకటి, నక్క ఎంట్రీ. ఒక పెద్ద అడవిలో అందరూ సంతోషంగా జీవిస్తుండేవారు. కానీ ఒక జంతువు నక్క మాత్రం అడవి అంతటా అడవి దొంగ అని పేరు తెచ్చుకున్నది. ఆ నక్కకి దొంగతనం అంటే పిచ్చి. ఎవరి దగ్గర ఏది కనబడినా ఇది నాది కావాలి అని అనుకునేది. ఎలుగుబంటి దగ్గర తేనె ఉంటే దొంగిలిస్తుంది. పులి దగ్గర మాంసం ఉంటే ఎత్తేస్తుంది. కోతి పళ్ళు తింటుంటే వాటిని దోపిడీ చేస్తుంది. అందుకే అడవిలో జంతువులందరూ దాని పేరు దొంగ నక్క అని పిలిచేవారు. కొన్ని జంతువులు ఇతర జంతువులతో ఈ అడవి దొంగతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవి. సీన్ రెండు, పులి మాంసం ఎత్తేసిన సంఘటన. ఒకరోజు పులి పెద్దగా వేటాడి రుచిగా మాంసం తింటూ ఉంది. నక్క దగ్గరికి వచ్చి
ఓహ్ పులిరాజా, మీరు ఎంత గొప్పవారు! మీ బలాన్ని చూసి భయమేస్తోంది. ఆ ముక్కలో చిన్న ముక్క ఇవ్వగలరా?
అని చాలా వినయంగా అడిగింది. పులి గర్వంగా నవ్వుతూ
సరే, ఈ చిన్న ముక్క తీసుకో.
ఓ అని పెట్టింది. కాని పులి తల తిప్పిన వెంటనే నక్క చిన్న ముక్క తీసుకోకుండా మొత్తం మాంసం బుజ్జగించి ఎత్తేసి పారిపోయింది. పులి వెనక్కి తిరిగి చూసేసరికి ఖాళీ. పులి గర్జించింది. ఒకరోజు
నిన్నే ఈ పులి తినేస్తుంది.
సీన్ మూడు, కోతి మామిడి ట్రిక్. ఒకరోజు కోతి చెట్టు మీద కూర్చుని రుచిగా మామిడి తింటోంది. నక్క కింద నుండి ఆ కోతి తింటున్న పండును చూసి మనసులో ఇలా అనుకుంటుంది, ఆ పండును నేనే తినాలి అనుకుంది. అప్పుడు నక్క పెద్దగా అరిచింది.
అయ్యో కోతి అన్న, నీ వెనక పెద్ద పాము.
భయపడ్డ కోతి తింటున్న మామిడి వదిలేసి పైకి ఎగిరింది. ఆ మామిడి నేరుగా నక్క నోట్లో పడింది. నక్క నవ్వుకుంటూ
ఇలాంటివి చేయడమే నా టాలెంట్
అని గొప్పగా చెప్పుకుంది. కోతి కిందకి దిగి
హే నక్క, ఒక రోజు నీ నోట్లోనే పాము పడుతుంది, చూస్తూ
అన్నది. సీన్ నాలుగు, ఎలుగుబంటి దగ్గర దొంగతనం. ఒక చిన్న ఎలుగుబంటి బిల్లి తేనె జాడీలలోని తేనె తాగుతూ కూర్చుంది. నక్క వచ్చి
అయ్యో బిల్లి, నీ వెనుక వేటగాడు ఉన్నాడు.
అంది. బిల్లి భయపడి పరుగెత్తింది. నక్క మాత్రం అక్కడ ఉన్న తేనె జాడీలను సర్దేసుకుని మాయమైంది.
బిల్లి తర్వాత గుర్తించి అదేంటి వేటగాడు ఎక్కడ? ఈ నక్క మోసం చేశాడే అని కోపంగా అరిచింది. సీన్ ఐదు, జంతువుల మీటింగ్. ఇలా ప్రతిరోజూ ఏదో ఒక జంతువు నష్టపోవడంతో అడవిలో జంతువులందరూ ఒక మీటింగ్ పెట్టారు. పులి, ఎలుగుబంటి, కోతి, మేక, జింక అందరూ చేరి ఒక ప్లాన్ వేశారు. ఎలుగుబంటి చెప్పింది,
నక్కకి తేనె అంటే చాలా ఇష్టం. మనం ఒక మట్టి కుండలో తేనె పెట్టినట్టు నటిద్దాం. లోపల స్టికీ గుళ్ళ పాకం పెడదాం. అప్పుడు నక్క గుడ్డిగా పడిపోతుంది.
అందరూ అంగీకరించారు. సీన్ ఆరు, నక్క చిక్కుకున్న హాస్య సన్నివేశం. మరో రోజు నక్క రహస్యంగా వచ్చి ఆ తేనె కుండ చూసింది.
ఆహా, ఉచిత తేనె, ఇదే అసలైన బహుమతి.
అని లాలాజలం కార్చుకుంది. మొదట చేతితో పట్టింది, అంటుకుంది. ఆ చేతిని తీసుకోవడానికి ఇంకో చేతి పెట్టింది, అది కూడా అంటుకుంది. కాళ్లతో తన్నింది, కాళ్లు కూడా అంటుకున్నాయి. చివరికి తలపెట్టి నాకేసరికి తల కూడా కుండలో ఇరుక్కుపోయింది. ఇక నక్క మొత్తం తేనె కుండే ధరించి గజిబిజిగా తూలుతూ
ఆ నన్ను కాపాడండి
అని అరవసాగింది. సీన్ ఏడు, జంతువుల నవ్వులు. అక్కడికి పులి, కోతి, ఎలుగుబంటి, మేక, జింక అందరూ వచ్చి చూసి కడుపుబ్బా నవ్వుకున్నారు. పులి అంది,
ఇదేనా మా అడవి దొంగ నక్క? ఇప్పుడు చూపించు నీ దొంగతనం స్కిల్స్.
కోతి అంది,
ఇప్పుడు నువ్వు తేనె కాదు, తేనె కుండె అయ్యా.
నక్క బతిమాలింది.
అయ్యో, ఇక నుండి దొంగతనం చేయను. నేను తప్పు చేశాను. నన్ను వదిలేయండి. ఇక ముందు మీకోసమే పనులు చేస్తాను.
క్లైమాక్స్. జంతువులు కాస్త నవ్వుకుని చివరికి నక్కని విడిచేశారు. ఆ రోజు నుంచి నక్క అడవి దొంగ కాదు, అడవి పనివాడు అయిపోయింది.
పాఠం: ఎవరి దానిని దొంగిలిస్తే అది మన దగ్గర ఎక్కువ రోజులు ఉండదు. నిజాయితీగా ఉంటేనే స్నేహం, గౌరవం, శాంతి వస్తాయి.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.